నమస్కారం. ఈరోజు మనం ఇజ్రాయేలీయుల చరిత్రలో ఆ, ఒక కీలకమైన ఘట్టాన్ని చూద్దాం. ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయం.
అవును, చాలా చాలా ముఖ్యమైన సమయమది. వాళ్ల నలభై సంవత్సరాల అరణ్య ప్రయాణం దాదాపుగా ముగింపుకొచ్చింది.
సరిగ్గా వాగ్దత్త దేశపు సరిహద్దుల్లో ఉన్నారు. యొర్దాను నదికి తూర్పువైపున మోయాబు మైదానంలో.
మోషే ఇప్పుడు వాళ్లనుద్దేశించి మాట్లాడుతున్నారు. గతాన్ని గుర్తుచేస్తూ భవిష్యత్తుకు సిద్ధం చేస్తున్న సమయమన్నమాట.
ముఖ్యంగా ఆ ఐగుప్తు నుంచి వచ్చిన మొదటి తరం దాదాపుగా లేదు కదా, ఇప్పుడు కొత్త తరంతో మాట్లాడుతున్నారు.
అవునవును. హెష్బోను రాజు సీహోను, బాషాను రాజు ఓగు, ఈ ఇద్దరు బలమైన రాజులను పుండు గెలిచిన తర్వాత. కాబట్టి విజయానందముంది, కాని అలసట కూడా ఉంది.
ఈ ప్రయాణం హోరేబు అంటే సీనాయి పర్వతం నుంచి కాదేషు బర్నేయ వరకు సాగిన ఆ ప్రయాణం, అక్కడ జరిగిన సంఘటనలు
ఆ వాటి గురించే మోషే ప్రధానంగా మాట్లాడుతున్నారు. ఇది కేవలం కథ చెప్పడం కాదు, పాఠాలు నేర్పటం.
సరిగ్గా చెప్పారు. కాబట్టి ఈరోజు మన ఈ పరిశీలన ముఖ్య ఉద్దేశమేంటంటే ఆనాటి పరిస్థితులు, ఇశ్రాయేలీయుల అనుభవాలు, దేవుని మార్గదర్శకత్వం.
అదే సమయంలో వాళ్ల బలహీనతలు, అవిశ్వాసం వల్ల వచ్చిన పరిణామాలు, వీటిని అర్థం చేసుకోవటం.
సరే, ఇక మొదటి వచనాల్లోకి వెళ్దాం. మోషే ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు?
ఆ మొదటి వచనం ప్రకారం యొర్దానుకు తూర్పున అరణ్యంలోని ఆరాబా అనే చోట. ఇది వాగ్దత్త దేశానికి ముఖద్వారం లాంటిది.
అక్కడే మోషే ఒక విషయం గుర్తుచేస్తున్నారు. హోరేబు నుండి శేయీరు మార్గంగా కాదేషు బర్నేయకు కేవలం పదకొండు రోజుల ప్రయాణమని.
నిజమే, పదకొండు రోజులు, కాని వాళ్ళకి నలభై ఏళ్లు పట్టింది. ఆ చిన్న వాక్యం వెనక ఎంత పెద్ద కథ ఉందో కదా.
అవును. ఈ ప్రసంగం జరుగుతున్నది కూడా నలభైవ సంవత్సరం పదకొండవ నెల మొదటి తేదీన. అంటే గమ్యం చేరువలో ఉండి కూడా దశాబ్దాలు గడిచిపోయాయి.
సరిగ్గా ఈ సమయంలోనే మోషే వాళ్లకి దేవుడు హోరేబు దగ్గర ఇచ్చిన మొదటి ఆజ్ఞను గుర్తుచేస్తున్నారు. ఇక్కడ మీరు ఉన్నది చాలు,
ఇక బయలుదేరి నేను మీ పితరులకిస్తానని ప్రమాణం చేసిన దేశాన్ని వెళ్ళి స్వాధీనం చేసుకోండి అని యూఫ్రటీస్ నది వరకు ఆదేశం.
అవును, ఇదే వాళ్ల ప్రయాణానికి అసలు కారణం, లక్ష్యం. ఈ ఆదేశాన్ని వాళ్ల మధ్యలో మర్చిపోవడం వల్లే ఇదంతా.
అయితే హోరేబు దగ్గర ఉన్నప్పుడే ముందుకు కదలడానికి ముందు ఒక ఆచరణాత్మక సమస్య వచ్చింది. అదేమిటంటే
జనాభా. వాళ్ల జనాభా అప్పటికే ఆకాశ నక్షత్రాల వలె విపరీతంగా పెరిగిపోయింది.
మోషే చాలా నిజాయితీగా ఒప్పుకుంటున్నారు, నేనొక్కణ్ణే మీ కష్టాన్ని, భారాన్ని, మీ కలహాలని ఎలా మోయగలను అని.
ఇది నాయకత్వంలో ఎప్పుడూ ఉండే సవాలే. లక్షలాది మంది ప్రజలు, వాళ్ల సమస్యలు ఒక్కరి వల్ల కాదు.
అయినా సరే వాళ్ల సంఖ్య ఇంకా వెయ్యి రెట్లు పెరగాలని ఆశీర్వదించడం, అది గొప్ప విషయం కదా.
అవును, అది ఆయన నిస్వార్థతను చూపిస్తుంది. ఆయన సమస్యను చూసి భయపడలేదు, పరిష్కారం ఆలోచించాడు.
ప్రజలు కూడా మోషే చెప్పిందానికి అంగీకరించారు. నీవు చెప్పినట్టు చేయడం మంచిది అన్నారు.
దాంతో మోషే ఒక పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రతి గోత్రం నుంచి జ్ఞానం, వివేకం, పేరున్న వాళ్లను ఎన్నుకున్నారు.
వాళ్లను వెయ్యి మందికి, వంద మందికి, యాభై మందికి, పది మందికి అధిపతులుగా, న్యాయాధిపతులుగా నియమించారు.
అంటే బాధ్యతలను పంచుకోవడం, స్థానిక స్థాయిలో నాయకత్వం, న్యాయమందించడం అన్నమాట. చాలా ప్రాక్టికల్ సొల్యూషన్.
కేవలం నియమించడమే కాదు, వాళ్లకు స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. న్యాయం ఎలా తీర్చాలో చెప్పారు.
అవును, సహోదరుల మధ్య, పరదేశుల మధ్య వ్యాజ్యాలను న్యాయంగా తీర్చాలి, పక్షపాతం చూపకూడదు అని. పేదా గొప్ప తేడా చూడకూడదు.
ఎవరి ముఖం చూసి భయపడకూడదు, ఎందుకంటే తీర్పు దేవునిది అన్నారు. ఇది చాలా ముఖ్యం.
అంటే న్యాయమనేది దైవికమైన బాధ్యత అని నొక్కి చెప్పారు. ఒకవేళ మరీ కష్టమైన కేసైతే తన దగ్గరకు తీసుకురమ్మన్నారు.
ఈ వ్యవస్థ ఏర్పాటు తర్వాతే వారు హోరేబు నుండి బయలుదేరారు. ఆ ప్రయాణాన్ని కూడా మోషే గుర్తుచేస్తున్నారు.
ఆ ఘోరమైన మహారణ్యం గుండా ప్రయాణించి కాదేషు బర్నేయోకు వచ్చారు. వాగ్దత్త దేశపు దక్షిణ సరిహద్దు అది.
గమ్యానికి చేరుకున్నట్టే. అప్పుడు మోషే మళ్లీ వాళ్ళని ప్రోత్సహించారు. ఇదిగో దేశం, వెళ్ళి స్వాధీనం చేసుకోండి, భయపడకండి, దిగులు పడకండి అని.
అంతా సిద్ధంగా ఉంది. దేవుని ఆజ్ఞ ఉంది, ప్రోత్సాహముంది, ఇక ముందుకు వెళ్లడమే. కాని
కాని ఇక్కడే కథ మలుపు తిరిగింది. ప్రజలు మోషే దగ్గరకు వచ్చి ఒక కొత్త ఆలోచన చెప్పారు.
అవును, మనం వెళ్లే ముందు కొందర్ని పంపి ఆ దేశాన్ని వేగుచూసి రమ్మందామన్నారు.
వాళ్లు మనకు వెళ్లాల్సిన దారి, చేరాల్సిన పట్టణాల గురించి సమాచారం తెస్తారని అడిగారు. పైకి చూస్తే ఇది తెలివైన ప్లాన్లానే అనిపిస్తుంది కదా.
సైనిక వ్యూహంలాగా. అందుకేనేమో మోషే కూడా ఆలోచన మంచిదని ఒప్పుకున్నారు.
ప్రతి గోత్రం నుండి ఒకరిని, మొత్తం పన్నెండు మందిని ఎంపిక చేసి పంపారు.
వాళ్ళు వెళ్ళి దేశాన్ని పరిశీలించారు. ఎష్కోలు లోయ వరకు వెళ్ళి అక్కడి పండ్లు, ముఖ్యంగా ఆ పెద్ద ద్రాక్షగెలలాంటివి
తీసుకొచ్చారు. వాళ్ళు ఇచ్చిన మొదటి రిపోర్ట్ కూడా బాగుంది. దేవుడు మనకిస్తున్న దేశం మంచిది అని.
అంతా సవ్యంగానే ఉందనుకునే లోపే అసలు సమస్య మొదలైంది. ఆ వాళ్ళు ఎత్తైన వాళ్ళు, అనాకీయులు, అంటే ఆ కాలంలో చాలా భయంకరమైన యోధులు. వాళ్లను చూశామన్నారు.
పట్టణాలు కూడా చాలా గొప్పవి, ఆకాశాన్ని అంటే ప్రాకారాలు ఉన్నాయని చెప్పారు.
ఈ మాటలు వినగానే ప్రజల్లో భయం మొదలైపోయింది. దేశం సమృద్ధి, దేవుని వాగ్దానం అన్నీ మరుగున పడిపోయాయి.
నమ్మశక్యంగా లేదు కదా, మంచి దేశమని తెలిసి కేవలం శత్రువుల బలం గురించిన మాటలు విని వెనక్కి తగ్గడం.
దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా తిరగబడ్డారు, వెళ్లడానికి నిరాకరించారు.
అంతేకాదు, గుడారాల్లో కూర్చుని దేవుడినే నిందించడం మొదలుపెట్టారు. దేవుడు మనమీద పగబట్టి మనల్ని చంపడానికే ఇక్కడికి తెచ్చాడు అని.
ఎంత అవిశ్వాసం, ఎంత కృతజ్ఞత! ఐగుప్తు అద్భుతాలు, ఎర్రసముద్రం, మన్నా అన్నీ మర్చిపోయారు.
వాళ్ల కళ్లముందు జరిగిన వాటికంటే ఎవరో చెప్పిన మాటలే వాళ్లకు పెద్దవిగా అనిపించాయి.
ఇది కేవలం భయం కాదు, దేవుని శక్తిని, ఆయన నమ్మకత్వాన్ని పూర్తిగా విస్మరించడం.
మోషే వాళ్లకి ఎంత నచ్చచెప్పాలని చూశారు. దిగులు పడకండి, భయపడకండి, మీ దేవుడే మీ పక్షంగా యుద్ధం చేస్తాడు అని.
అవును, తండ్రి కుమారుణ్ణి ఎత్తుకున్నట్లు దేవుడు మిమ్మల్ని మోసుకొచ్చాడు, మీకే తెలుసు కదా అని కూడా అన్నారు.
రాత్రి అగ్నిస్తంభం, పగలు మేఘస్తంభం, దారి చూపిన దేవుడిమీద నమ్మకం లేదా అని నిలదీశారు.
అయినా వాళ్ళు వినలేదు. ఆ సణుగుడు, ఆ నింద దేవునికి తీవ్రమైన కోపం తెప్పించింది.
ఇక దేవుడు ఒక కఠినమైన తీర్పు ప్రకటించారు, ఒక ప్రమాణం చేశారు.
ఆ తీర్పేంటంటే, ఈ చెడ్డతరం వారిలో, అంటే ఐగుప్తు నుండి వచ్చినవాళ్లు, నేను మీ పితరులకిస్తానన్న మంచి దేశాన్ని చూడరు అని.
ఇద్దరికీ తప్ప, యెఫున్న కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యెహోషువ.
అవును, కాలేబెందుకంటే అతను పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించాడు. యెహోషువ అయితే తరువాతి తరాన్ని నడిపిస్తాడు.
మరి అత్యంత బాధాకరమైన విషయమేంటంటే మోషే కూడా వెళ్లలేకపోయారు. ప్రజల పాపం వల్ల ఆయనకు కూడా ప్రవేశం లేకుండా పోయింది.
నిజమే, నలభై ఏళ్లు నడిపించిన నాయకుడికి గమ్యం చేరే అవకాశం దక్కలేదు. బాధ్యత ఎంత బరువైందో చూడండి.
మరి ఎవరు వెళ్తారు? ఆనాడు మంచి చెడులు తెలియని చిన్నపిల్లలు మాత్రమే ఆ దేశాన్ని స్వాధీనం చేసుకుంటారని దేవుడు చెప్పారు.
అవును, ఎవరినైతే శత్రువులు ఎత్తుకుపోతారని వీళ్లు భయపడ్డారో ఆ పిల్లలే వెళ్తారు. ఇక అప్పటికప్పుడు దేవుడు తిరిగి ఎర్రసముద్రం వైపు అరణ్యంలోకి వెళ్ళండి అని ఆదేశించారు.
గమ్యం ముందు నిలబడి వెనక్కి పంపబడటం ఊహించడానికే కష్టంగా ఉంది.
ఆ తీర్పు విన్నాక ప్రజలకు జ్ఞానోదయమైనట్లనిపించింది. అయ్యో పాపం చేశాం, ఇప్పుడే వెళ్లి యుద్ధం చేస్తామన్నారు.
వెంటనే ఆయుధాలు ధరించి ఆ పర్వత ప్రాంతంలోకి దూసుకెళ్లడానికి సిద్ధమయ్యారు. పశ్చాత్తాపంలాగానే ఉంది కదా?
కాని అది నిజమైన పశ్చాత్తాపమా, లేక ఇంకో రకమైన అవిధేయత? మొదట వెళ్ళమంటే భయపడ్డారు, ఇప్పుడు వెళ్ళొద్దంటే ఆవేశంతో వెళ్తామంటున్నారు.
దేవుని అనుమతి లేకుండా, ఆయన తోడు లేకుండా, ఇది కూడా అవిధేయతే.
అవును, దేవుడు మోషే ద్వారా స్పష్టంగా చెప్పారు, వెళ్ళకండి, నేను మీ మధ్య లేను, ఓడిపోతారు అని.
అయినా వినలేదు, మూర్ఖంగా ముందుకు వెళ్లారు.
ఫలితం ఘోర పరాజయం. అక్కడి అమోరీయులు వాళ్ల మీద పడి కందిరీగల్లా తరిమారు, హోర్మా వరకు ఓడించారు.
దేవుడు లేని చోట విజయమెలా వస్తుంది?
ఇది వాళ్ల తొందరపాటుకు, అవిధేయతకు కిటే కైట ఖైద ప్రతిఫలం.
ఆ తర్వాత వెనక్కి వచ్చి దేవుని ముందు ఏడ్చారు. కాని దేవుడు వాళ్ల మొర వినలేదు, లక్ష్యపెట్టలేదు.
బహుశా అది నిజమైన పశ్చాత్తాపం కాదేమో అనిపిస్తుంది. ఓటమి వల్ల వచ్చిన బాధేమో.
అందుకే ఆ కాదేశులోనే వాళ్లు చాలా కాలం ఉండిపోవాల్సి వచ్చింది. ఆ మిగిలిన ముప్పై ఎనిమిదేళ్లు అక్కడే గడిపారు.
కాబట్టి ఈ మొదటి అధ్యాయం సారాంశం చూస్తే, ఒకవైపు దేవుని వాగ్దానం, మార్గదర్శకత్వం, నమ్మకత్వం.
మరోవైపు మానవ బలహీనత, భయం, అవిశ్వాసం, తిరుగుబాటు, సణుగుడు, మళ్లీ తొందరపాటు, అవిధేయత.
దీని పర్యవసానమే ఆ నలభై ఏళ్ల అరణ్యవాసం, ఒక తరం గమ్యం చేరలేకపోవడం.
దాంతోపాటు నాయకత్వ బాధ్యతలు, వాటిని పంచుకోవడం, న్యాయ వ్యవస్థ ప్రాముఖ్యత లాంటి పాఠాలు కూడా ఉన్నాయి.
కాని అన్నింటికంటే ముఖ్యం విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య తేడా.
కాలేబు యెహోషువల విశ్వాసం. అవును, వాళ్ల విశ్వాసం ఆశీర్వాదంగా మారింది. మెజారిటీ ప్రజల అవిశ్వాసం వాళ్లను వాగ్దానానికి దూరం చేసింది. వాళ్ళు సమస్యల్నే చూశారు, దేవుని శక్తిని కాదు.
ఒక్క క్షణంలో తీసుకున్న తప్పుడు నిర్ణయం, ఒక సమూహం చేసిన పొరపాటు ఒక తరం భవిష్యత్తును ఎలా మార్చేసిందో కదా.
నిజమే. పదకొండు రోజుల ప్రయాణం నలభై ఏళ్లు అవడానికి కారణం దేవుని శక్తి లేకపోవటం కాదు, ప్రజల అవిశ్వాసమే.
ఇది మనం ఎప్పటికీ గుర్తుంచుకోవలసిన పాఠం.
ఈ చర్చను ముగిస్తూ ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనుషులు తమ జీవితంలో దేవుని సహాయాన్ని ఎన్నోసార్లు చూస్తారు, అనుభవిస్తారు.
ఉమ్.
అయినా సరే కొత్త కష్టం వచ్చినప్పుడు, కొత్త భయం ఎదురైనప్పుడు ఆ పాత అనుభవాలు వాళ్ల విశ్వాసాన్ని ఎందుకు నిలబెట్టలేకపోతున్నాయి?
మంచి ప్రశ్న. ఐగుప్తులో అరణ్యంలో అద్భుతాలు చూసిన వాళ్ళు కాదేషు బర్నేయ దగ్గర ఎందుకు భయపడ్డారు?
గత అనుభవాల నుండి నేర్చుకున్న పాఠాలు ప్రస్తుత సవాళ్లను ఎదుర్కోవడానికి మన విశ్వాసాన్ని ఎలా బలపర్చాలి? దీని గురించి మనం ఆలోచించాలి.